అక్క, ఈ వీడియో మీకోసమే, మీ భర్త కోసం, మీ అన్న కోసం, మీ అనుకున్న మీ వాళ్ళ కోసం.
ఒకవేళ ఆడోళ్ళు తాగితే ఆడోళ్ళ కోసం కూడా.
టెంపుల్కి వెళ్తే మందు మానేస్తారంట.
ఆ గుడి ఎక్కడ ఉందో దాని ప్రత్యేకత ఏందో తెలుసుకుందాం పదండి.
నంద్యాల నుండి పద్దెనిమిది కిలోమీటర్ల అవతల ఉన్న పాణ్యంకి అయితే మనం చేరుకోవాలి. ఈ టెంపుల్ గురించి చాలా మంది మనకు సజెస్ట్ చేయడంతో మనం ఇప్పుడు ఈ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. నంద్యాల ఆటోనగర్ నుండి స్ట్రైట్ గా కర్నూలు రోడ్ లోకి వస్తే ఫస్ట్ అయితే వెంకటేశ్వరపురం గ్రామం అయితే కనపడుతుంది. అక్కడ నుండి ఒకే రూట్ లో పాణ్యం వరకు అయితే చేరుకోవాలి.
In her eyes, a world so kind, guiding us as hearts entwined. Oh, Goddess, bless us from above with your infinite love. Wrap us in your sacred embrace. In your light we find our place.
Hi మచ్చా, మనం పాణ్యం దగ్గరికి చేరుకునే ముందే కర్నూలు ఫ్లైఓవర్ ఎక్కక ముందే మనకు సైడ్ లో సుంకుల పరమేశ్వరి దేవాలయం బోర్డు అయితే కనపడుతుంది. అక్కడ నుండి లెఫ్ట్ లో మనం కిందికి అయితే దిగాలి. ఇలా లెఫ్ట్ లో కిందికి దిగి స్ట్రైట్ గా వస్తూ ఉంటే పాణ్యంలో ఉన్న ఇందిరా చెంచు కాలనీ అయితే వస్తుంది. ఈ కాలనీలోనే మనం వెతుకుతున్న శ్రీ సుంకుల పరమేశ్వరి దేవాలయం అయితే ఉంది. కాస్త ముందరికి వస్తే ఇంకో బోర్డు అయితే కనపడుతుంది. అక్కడ నుండి రైట్ కి తీసుకోవాలి. అక్కడ నుండి స్ట్రైట్ గా వెళ్ళాలి.
In her name, our spirits
మళ్ళీ ఇలా కాస్త ముందరికి వచ్చి లెఫ్ట్ కి అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి మనం స్ట్రైట్ గా వస్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ లోనే మనకి దేవాలయం అయితే కనపడుతుంది.
watchful sky. Oh, Goddess, bless us from
ఇదే మా పాణ్యంలో ఉన్న శ్రీ సుంకుల పరమేశ్వరి దేవి ఆలయం. ఈ ఆలయంలోకి వెళ్లి మొక్కుకుంటే మందు అలవాటుతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ మందు మానేస్తారంట. అది ఎలా సాధ్యమో ఇక్కడ ఉన్న వారి మాటల్లోనే తెలుసుకుందాం.
యాక్చువల్లీ నేను కార్ డ్రైవరు. నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ లీవ్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం చేస్తాను, నిద్ర కాసేస్తా కాబట్టి మందు తాగుతుంటా బాగా. ఆ మందు తాగడం వల్ల ఏమవుతుందంటే దానికి అడిక్ట్ అయిపోతున్నాం బాగా. అడిక్ట్ అయిపోవడం వల్ల ఈ మన ఇంట్లో పరిస్థితులు కొంచెం ఆర్థికంగా బాగాలేక పిల్లలు ఎదిగొస్తున్నారు, అవన్నీ ఇష్యూస్ అవుతున్నాయని నాకు ఇక్కడ మా ఫ్రెండ్ సజెషన్ చేసిండు అమ్మవారి దగ్గర బాగుంటుందని. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోర్త్ టైం థర్డ్ టైం పెట్టుకున్న పీరియడ్స్ మొత్తం బంద్ చేస్తున్నా. మళ్ళీ కావాలనుకుంటే ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ తాగుతున్నా, మళ్ళీ వస్తున్నా. గుడి అమ్మవారు అయితే నేను వచ్చిన ఇప్పటికి ఫోర్త్ టైము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు టూ ఇయర్స్ పెట్టుకున్నాను.
ఓకే,
టూ ఇయర్స్ వరకు మళ్ళీ ముట్టుకొని ఇవ్వలేదు అమ్మవారు అయితే.
అవునులేండి.
సెకండ్ టైం వచ్చాను, త్రీ మంత్స్ పెట్టుకున్నాను, త్రీ మంత్స్ మళ్ళీ ముట్టుకోలేదు. థర్డ్ టైం వచ్చాను, సిక్స్ మంత్స్ పెట్టాను, సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేశాను, ఒక వన్ మంత్కి వెళ్ళి తాగుతున్నాను. మళ్ళీ క్లోజ్ చేద్దామని మళ్ళీ వచ్చాను ఈరోజు. ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసుకొని కంప్లీట్ చేసుకొని బయలుదేరు. గుడి లోపల ఏం లేదని ఒక కొబ్బరికాయ వేస్తారు. కొబ్బరికాయ మనకు తీర్థం కొట్టి మన చేతులు మన కొబ్బరికాయ మనమే తీసుకుపోవాలి ఇక్కడ నుంచి. ఇదే కొబ్బరికాయ తీర్థం కొట్టి మన చేతిలో వేస్తారు, అదే తాగాలి.
ఓకే
ఒక ఫస్ట్ ఒక అంతరం వేస్తారు అంతే, ఇది ఒకటి వేస్తారు, అంతకు మించి ఇంకేం ఉండదు అన్న.
ఓకే.
ఇంకా చెట్లు గిట్లు అనేది ఏమి ఉండదు. అమ్మ అమ్మవారి మహిమన్న, అమ్మ అమ్మవారి మహిమ మొత్తం చాలా బాగుంది.
తీర్థం అమ్మవారి మహిమ మాత్రమే.
నేను వచ్చాను ఫోర్ టైమ్స్, ఇప్పటికి ఫోర్త్ టైం వరకు. ఇప్పుడు ఇదే ఇంతకుముందు థర్డ్ అయిపోయినది, ఇది ఫోర్త్ రావడం.
త్రీ మంత్స్ అనుకుంటారన్న, త్రీ మంత్స్ ఆగిపోయిన తర్వాత తర్వాత తాగారా?
తర్వాత ఇంకా అది మన ఇష్టం అన్న, తాగాలా వద్దా అనేది మన ఇష్టం. అప్పుడు త్రీ మంత్స్ మనం పెట్టుకున్న టైం వరకు అమ్మవారు అయితే మన మీద ఎప్పుడైతే ఉంటుందో ఆ త్రీ మంత్స్ అయిపో అయిపోతుంది కదా, పీరియడ్ అయిపోయిన తర్వాత అమ్మవారు కొంచెం సైడ్ జరిగినట్టే ఉంటుంది.
అవును.
అప్పుడు మన ఓపెనింగ్ తాగొచ్చా తాగకపోవడం అనేది.
మధ్యలో ఒకవేళ తాగాలనిపిస్తున్నా
మధ్యలో తాగాలనిపిస్తే ఇక తర్వాత సంగతి సిచ్యువేషన్ ఘోరంగా ఉంటుంది. అదే చెప్తున్నా కదన్న, వామిటింగ్స్ వచ్చి మోషన్స్ పెట్టి ప్రాబ్లమ్స్ అన్నీ ఇష్యూ. అదే మన మందు అనేటోళ్ళకి వామిటింగ్ వచ్చేస్తుంది అన్న బయటికి.
మీరు ఎక్కడి నుంచి అన్న?
నేను హైదరాబాద్కి వెళ్ళాను.
హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు నంద్యాల పాణ్యం.
హైదరాబాద్కి వెళ్ళి
ఎలా తెలిసిందన్న మీకు?
లాస్ట్ మాకు ఫస్ట్ మా ఫ్రెండ్ ఉండన్న, మా ఫ్రెండ్ చాలా ఘోరంగా తాగుతుండే.
అవును.
అతను తీసుకొచ్చిండు. అతను ఇక్కడికి వచ్చిన తర్వాత క్యూర్ అయ్యిండు. నా తరపున ఇక్కడ ముప్పై మంది వచ్చారు.
ఓకే ఓకే అందరికీ తాగడం ఆగిపోయింది,
అయిపోయింది. ఇంకా వాళ్ళు పెట్టుకున్న పీరియడ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసారు మళ్ళీ స్టార్ట్ చేసారు.
మళ్ళీ స్టార్ట్ చేసి.
వచ్చేసి నాలాగా మీరు ఎవరన్నా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గర తీర్థప్రసాదాలు తీసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. అంటే ఓన్లీ ఒక కొబ్బరికాయ తీసుకొస్తే చాలు. దీంట్లో మనకు వచ్చేసి మనకు మళ్ళీ దీంట్లో పూజారి కానీ ఎవరు కానీ నాకు ఇంత కావాలి డబ్బులు ఇంత పెట్టని అడగరు. ఒక అంతరం వేసినందుకు హండ్రెడ్ రూపీస్ పూజారి తీసుకుంటారు. మనం ఇష్టం ఉన్నంత దేవుని దక్షిణ మనం టెన్ వేస్తామా రూపాయి వేస్తామా ఇవ్వకపోవడం మన ఇష్టం అది. అంతకు మించి అయితే మనం ఎవరు ఇట్లా గట్టి ఫోర్స్ చేసేటోళ్ళు మాత్రం లేరన్న.
నా మీ గురించి చెప్పండి అండ్ ఈ టెంపుల్ గురించి కూడా చెప్పండి.
ఈ టెంపుల్కు చాలా ఏళ్ళు ఉన్నాయి. కానీ మా నాయనకు ఇక్కడికి వచ్చి చేస్తున్నాం కాబట్టి మా నాయన చాలా మారిపోయినాడు. కానీ నేను నేను వచ్చినాను, నాకు ఈ తల్లి ఉంది కాబట్టి నిష్టగా ఉంది కాబట్టి వచ్చేసినాను. మా నాయన ఇన్నాళ్ళు చేసి చేసినాడు కాబట్టి ఇక్కడికి వచ్చినాం మా తల్లికి. తాగేతల్లి ఎవరెవరు ఉన్నారో వాళ్ళని వచ్చేసి ఇక్కడికి రామని పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అంటే మద్యపానం ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మానేస్తారు.
మానిపేస్తారు, మా ఖచ్చితంగా మానిపోతారు వాళ్ళు, ఏది కానీ ఉండదు,
అమ్మవారి దగ్గరకు వచ్చిన తర్వాత మీరు పూర్తిగా మానేశారా?
బాగానే వేరే సమస్య పడి నేను మళ్ళీ చేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. అమ్మవారు సాక్షాత్తుగా వాళ్ళ ఇల్లును వాళ్ళ పిల్లలను అది ఇంకా ఆమె ఇంకా అన్నీ.
అమ్మవారి
ఇంతకుముందు ఏడు నెలలు పెట్టుకుని మానేసిన, ఇప్పుడు అర్థం.
అంటే ఫస్ట్ ఎలా తెలిసిందన్న అమ్మవారి గురించి మీకు?
నాకు వేరే మనిషి వచ్చి చెప్పినాడు.
ఎక్కడి నుంచి వస్తున్నారన్న?
మాది ఆళ్ళగడ్డ.
అలా
వాటికి మళ్ళీ ఇంకా ఏం ఉండకూడదు, ఇంకా ఏం ఉండదు, ఉండకూడదు ఇంకా.
అవునులేండి. అవును. ఒకవేళ మందు దా
ఏమంటే ఊరికే అట్లా పెట్టుకున్నాం,
ఎప్పుడైనా మందు తాగాలనిపించింది ఎప్పుడు అనిపించింది అన్న మధ్యలో?
ఏది అనిపించదు.
ఏం అనిపించదు.
కానీ ఏదన్నా మళ్ళీ తర్వాత ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే మనకు ఏదో ఒకటి జరుగుతుంది. ఏదో ఒకటి జరిగిన తర్వాత కానీ ఉండకూడదు. అది ఆ తల్లి ఏ దాని జోలికి పోనీయదు.
పని నాకు మా చిన్నాన్న వాళ్ళు చనిపోవడంలో మళ్ళా రిపీట్ అయినా, మళ్ళీ ఇప్పుడు వచ్చిన.
అవునండి.
అడుగుతుంటా, ఎన్నాళ్ళు మానుకుంటావు అని. వాళ్ళు మూడు నెలలు అనొచ్చు, ఆరు నెలలు అనొచ్చు, సంవత్సరం అనొచ్చు, లైఫ్ లాంగ్ అనొచ్చు. పెట్టుకునే వరకు కరెక్ట్గా ఉండాలి వాళ్ళు భక్తులు.
నేను కొబ్బరికాయ కొట్టి తీర్థం తాపుతాను. ఆ జ్ఞాపకం అనేది రానియకుండా చేస్తుంది. ఇది పసురు గీసురు అనేది ఏముండదు. వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు తాపుతాను. దీంట్లో అమ్మవారిది బండారు వేసాను, పసుపు పసుపు కుంకుమ దీంట్లో వేసాను. ఆ మందు మన జ్ఞాపకం అనేది రానియకుండా ఈ తీర్థం మాత్రమే చేస్తుంది. దీంట్లో అమ్మవారివి కండ్లు వేసాను, అమ్మవారి మీద ఒట్టేసినట్టేగా ఆ జ్ఞాపకం అనేది రానియకుండా తల్లి చేస్తుంటుంది. పొరపాటున కన్నా మధ్యలో పెట్టుకున్న టైం లోపల తాగారనుకో వాంతికి చేస్తే రక్తం రక్తం కక్కచ్చు, కాళ్ళు చేయి పక్షవాతం రావచ్చు, గుబులు మెంటల్లేసి పిచ్చోడైపోవచ్చు, జరుగుతాయి. వాళ్ళ చేతులారా వాళ్ళు తప్పు చేసుకుంటే. లేకపోతే ఆ టైం వరకు జ్ఞాపకం అనేది రానియకుండా ఆ తల్లి చేస్తుంటుంది. అమ్మవారి మహిమ వల్ల మానుకుంటారు. వాళ్ళు ఎన్నాళ్ళు టైం చెప్పుకుంటే అంతవరకు మానుకుంటారు. ఆ జ్ఞాపకం అనేది రానియదు అసలు. వాళ్ళు రెండు మూడు సార్లు వచ్చినటోళ్ళు లైఫ్ లాంగ్ తీసుకుంటారు. కొత్తగా వచ్చినటోళ్ళు కొద్దిగా టైం పెట్టుకోమంటాం, మేమే చెప్తాము. ఇది బాగా ఆలోచించుకొని తీసుకోవాలి. మధ్యలో తాగితే మటుకు మనిషికి ప్రమాదం ఉంటుంది, వాళ్ళ జాగ్రత్తగా ఉండాలా అని అంటే దాన్ని బట్టి వాళ్ళు ఆలోచించుకొని తక్కువ టైం తీసుకుంటారు. మళ్ళీ రెండోసారి మూడోసారి వచ్చినప్పుడు నాకు ఇప్పుడు మంచిగా జరిగింది, ఇప్పుడు లైఫ్ లాంగ్ తీసేయి, ఇంక పొద్దుగులు రావడం ఎందుకు అని లైఫ్ లాంగ్ తీసేస్తారు.
నుంచి అమ్మవారిని నమ్ముకొని వచ్చిన మంత్లీ ఒక బారి లేదంటే టూ వీక్స్ తీస్తా. సుంకులమ్మ మా దేవాలయం, మాకు ఇంటి దేవాలయం, మేము పూజారులమే. ఆయమ్మ నమ్ముకొని నేను మొత్తానికి బంద్ చేయాలనుకొని వచ్చిన. ఆయమ్మ నాకు తక్కువ చేసిందంటే ఆయమ్మకి నేనేం తక్కువ చేయను బ్రో. మా ఫ్రెండ్స్ వాళ్ళ మామలు వాళ్ళ బావమరుదులు వాళ్ళ మా దోస్తులు వాళ్ళ తరపు నుంచి వచ్చిన ఇక్కడికి.
వాళ్ళు మానుకున్నారన్న ఇక్కడికి వచ్చిన పాణ్యంలోని సుంకుల పరమేశ్వరి ఆలయంలోని మహిమల గురించి భక్తుల మాటల్లోనే.
మా మా.
ఇక్కడికి వచ్చిన భక్తులు ఆరు నెలలు కానీ మూడు నెలలు కానీ జీవితాంతం కానీ మద్యం మానేయాలనుకుంటే కేవలం టెంకాయ మరియు తాయెత్తుతో మానేస్తున్నారు. ఒకవేళ తాయెత్తు తీసుకున్న తర్వాత కూడా మందు తాగితే వాంతులు, ఆరోగ్య సమస్యలు అయితే వస్తున్నాయని భక్తుల మాటల్లోనే తెలుసుకున్నాం.
To her realm we all belong. In her name our spirits rise. Underneath her watchful skies.